Praise the Lord. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తా ఉన్నాం. గత కాలాలన్నీ కూడా దేవుడు మనతో మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నారు. జరిగినటువంటి దినాలన్నీ కూడా ఎంతో ఘనముగా దేవుని యొక్క కార్యాలు జరుగుతూ ఉన్నాయి. ఎన్నో ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు ప్రభు మన జీవితంలో చేస్తూ ఉన్నారు. అయితే ఈరోజు ప్రభువారు మనందరితో దేవుని యొక్క వాక్యములో నుండి మనతో మాట్లాడాలని ప్రభువారు ఇష్టపడుతూ ఉన్నారు. కాబట్టి దేవుని యొక్క మాటలు విందాం రండి. కుటుంబాలు కుటుంబాలుగా కూర్చొని దేవుని మాటలు వినాలని ప్రభు పేరట మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను. ఐదవ కీర్తనలో నుండి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. మొదటి నుంచి చదువుతున్నాను, వినండి. యెహోవా, నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవ, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. దేవునికి స్తోత్రం. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మాట ఎవరైతే వింటూ ఉంటారో, ఆయన మాటలు ఎవరైతే చెవిని పెడతారో వారి జీవితంలో ఎన్నెన్నో ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలు జరుగుతూ ఉంటాయి. మనమందరం కూడా దేవుని మాట వినాలని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. మీ జీవితంలో, మీ అందరి జీవితంలో ఆశ్చర్య కార్యాలు జరగాలంటే మనుషుల మాట వినే కంటే దేవుని మాట వినుట వలన ఎన్నో ఎన్నెన్నో ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలు మన జీవితంలో మనం చూస్తూ ఉంటాం. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుని మాట మనం అందరం వినాలట. ఆయన మాటను మనం అందరం చెవిని పెట్టాలి. దేవునికి స్తోత్రం. అందుచేత చూడండి, దేవుని యొక్క బైబిల్ గ్రంథంలో అబ్రహాము దేవుని మాట విన్నాడు, ఆశీర్వదించబడ్డాడు. నీవు ఉన్నటువంటి స్థానంలో నుండి, నీవున్న స్థలంలో నుండి నీవు లేచి నేను చూపించే దేశానికి వెళ్ళాలి అని చెప్పినప్పుడు అబ్రహాము దేవుని మాట నమ్మాడట. ఆ నమ్మిక చొప్పున దేవుడు ఆయనను దీవించి ఆశీర్వదించి చాలా వృద్ధాప్యమందు ఆయనకు దేవుడు సంతానాన్ని అనుగ్రహించాడు. అబ్రహాము జీవితంలో జరిగిన అద్భుతం నీ జీవితంలో జరగాలంటే నీవు దేవుని మాట వినాలి. దేవునికి స్తోత్రం. అయితే బైబిల్ గ్రంథములో అవ్వాదములు కూడా మనం చూస్తూ ఉంటాం. దేవుడు చెప్పాడు, మీరు ఈ పండుని మీరు తినొద్దని చెప్పినప్పుడు వారందరూ కూడా వారిద్దరూ కూడా దేవుని మాటను వినక వారు శాపాన్ని తెచ్చుకున్నారు. అలాగే యోనా కూడా దేవుని మాట వినకుండగా నినివే వెళ్ళమంటే తర్షీషునకు వెళ్ళి ఆయన కూడా ప్రమాదాన్ని తెచ్చుకున్నాడు. కనుక దేవుని మాట వినుట వలన నీ జీవితంలో అనేకమైనటువంటి కార్యాలు జరుగుతాయి, అనేకమైన అద్భుతాలు దేవుడు చేస్తాడు. కనుక ఈరోజు దేవుడు నీకు చెప్తున్నటువంటి మాట, నీవు ఆయన మాట వినాలి. ఆయన మాటను నీ చెవిని పెడితే ప్రభు ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలు, అద్భుత కార్యాలు నీ జీవితంలో, నీ కుటుంబంలో జరిగిస్తాడు. అందుచేత ఈ మాటలను మీ హృదయంలో భద్రపరుచుకొని దేవుని మాట చొప్పున, దేవుని ఆలోచన చొప్పున మీరు చేసినప్పుడు నీవు దీవించబడతావు, నీ కుటుంబం దీవించబడుతుంది. అలాంటి కృప దేవుడు మనందరికి అనుగ్రహించి నడిపించి బలపరచునుగాక. ఆమేన్. God bless you.